హలో అండి, welcome to Siri simple vlogs and videos. అడగకుండానే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా, అందుకే ముందుగానే చెప్తున్నా, మళ్ళీ మర్చిపోతారు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోలోకి వస్తే, నైట్ కొంచెం హెడేక్గా ఉందని కిచెన్లో అంట్లన్నీ అలానే వదిలేసి నిద్రపోయా. ఇంకా మార్నింగ్ లేవగానే ఆ కిచెన్ చూసి ఇంకా తలనొప్పి స్టార్ట్ అయింది. డైలీ అంట్లు ఇంకా కిచెన్ నైట్ కూడా క్లీన్ చేసి నిద్రపోతా. ఇంకా మార్నింగ్ కిచెన్ చూడగానే ఎంత హాయిగా అనిపిస్తుందో, పనంతా తేలిగ్గా చేసుకోవచ్చు అనిపిస్తుంది. అడగడం మర్చిపోయా, నిన్నందరూ న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? బాగానే చేసుకొని ఉంటారులే. కొత్త సంవత్సరం అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. కొన్ని కష్టాలు, కొన్ని సుఖాలు, ఇంకా ఆనందం, బాధ అన్నీ ఉండాలి, ఉంటాయి కూడా. అలా ఉంటేనే కదా జీవితం. జీవితంలో ఎప్పుడూ బాధ ఉండదు, అలానే ఎప్పుడూ సంతోషం ఉండదు. అన్నీ ఈక్వల్గా ఉంటేనే కదా లైఫ్ అంటే. ఇంకా నా విషయానికి వస్తే, నిన్న నేనైతే పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు, అంతా నార్మలే. రోజు ఎలానో న్యూ ఇయర్ కూడా అలానే. మా ఇంట్లో అయితే గ్రోసరీస్ అన్నీ నిండుకున్నాయని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళాం. ఇంకా లేవడమే లేట్ అయింది. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాం, వచ్చేసరికి 4 అయింది. 12కి వెళ్ళాంలేండి. వచ్చి రైస్ పెట్టుకొని తినేసి మళ్ళీ ఆ గ్రోసరీస్ అన్నీ సర్దుకోవాలిగా. ఇంట్లో మన ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయో కదా. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకోవడం ఒక పని అయితే, ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ అవన్నీ స్టోర్ చేసుకోవడం ఇంకో పని. అదే కూరగాయలు ఇంకా ఫ్రూట్స్, ఆకుకూరలు అనుకో, ఇట్లాంటివి ఇంకా కొంచెం కష్టం కదా ఎట్లయినా స్టోర్ చేసుకోవడం అంటే. ఆకుకూరలన్నీ అవన్నీ కట్ చేసుకోవాలి, నీట్గా కవర్లలో పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా గ్రోసరీస్ విషయానికి వస్తే అవన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, అవన్నీ మళ్ళీ డబ్బాలలో పెట్టి స్టోర్ చేసుకోవడం ఇంకో ఎత్తు. ఆల్మోస్ట్ అందరు లేడీస్ పనేలేండి, కాకపోతే నేను మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. ఇంకా మార్నింగ్ పిల్లల్ని లేపడం దగ్గర నుండి వాళ్ళ స్నానాలు, ఇంకా బ్రేక్ఫాస్ట్లు, అవే పెద్ద పిల్లలైతే వాళ్ళకి స్నాక్స్, ఇంకా లంచ్ బాక్స్ కూడా మార్నింగే ప్రిపేర్ చేయాలి. పోనీ అంతా అయిపోయింది అని కొంచెం సేపు కూర్చుందాం అనుకుంటామా, మళ్ళీ ఏదో ఒక పని అలా ఎదురు చూస్తూనే ఉంటుంది కదా. ఏమంటారు? ఇంట్లో బట్టలు, కసువులు, బండలు తుడవడం, ఇంకా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వస్తే పిండి పట్టుకోవడం దగ్గర నుండి స్టార్ట్ చేస్తే నైట్ నిద్రపోయే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. కానీ మన కోసం కూడా ఎంతో కొంత టైం స్పెండ్ చేయాలి. మన హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా. మనం బాగుంటేనే ఇంట్లో అందరినీ హ్యాపీగా చూసుకోగలం. ఏమంటారు? అంతే కదా. ఉదయం కూడా అంతే, ముందు మనం తిని ఆ తర్వాత ఎన్ని పనులైనా ఎన్ని రకాల టిఫిన్స్ అయినా చేయాలి. అప్పుడే ఓపికగా అన్ని పనులు చేసుకోగలుగుతాం. ఇప్పుడు కాబట్టి ఇన్ని రకాల టిఫిన్స్, ఇన్ని రకాల వంటలు. కానీ మన అమ్మ వాళ్ళ టైంలో, ఇంకా మనం చిన్నపిల్లలప్పుడు అయితే మార్నింగ్ చేస్తే ఉప్మా, లేదంటే అప్పుడప్పుడు దోశలు, ఇంకా అవి కూడా లేదంటే చక్కగా అన్నం వండి పెడతారు, అన్నం తినేసి స్కూల్కి వెళ్ళిపోవడం. ఇప్పుడైతే ఉప్మా, చూస్తే ఇప్పుడైతే ఉప్మా చూస్తేనే వెళ్ళిపోతారు పిల్లలు దూరంగా. మా పాపకి 4 ఇయర్స్ అండి. తనకి ఉప్మా అంటే అస్సలు నచ్చదు. ఉప్మా చూస్తే అంత దూరం వెళ్ళిపోయిద్ది. ఇంకా పాలు తాగి సరిపెట్టుకుంటుంది. అలా అని చూస్తూ ఉండలేం కదా, పాలతో సరిపెట్టి ఏదో ఒకటి పెట్టి మళ్ళీ స్కూల్కి పంపిస్తా. అందరు లేడీస్ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా. సరేలేండి, ఏం చేస్తాం, ఈ కాలాన్ని బట్టి మన అలవాట్లు పద్ధతులు కూడా మారుతూ ఉంటాయి. ఇంకా మనం ఏం చేస్తాం, మనము అంతే, నలుగురితో పాటు నారాయణ అని అలా రోజులు గడుస్తూ ఉన్నాయి కదా. అప్పుడే పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. ఇంకా నా విషయానికి వస్తే కొన్ని మొక్కలు అలా కొంచెం కూరగాయలు వేద్దాం అనుకుంటా, కానీ ఒక మనీ ప్లాంట్ ఉంటేనే మా బాబు రోజు ఆకులు కోస్తూ ఉంటాడు. ఇంకా ఏదైనా మొక్కలు వేయాలంటే అదే భయం. చిన్నపిల్లలు ఉంటే అంతే కదా, ఇదే ప్రాబ్లం వాళ్ళతోటి. అలా అని బలవంతంగా మొక్కలు వేసి వాళ్ళని వెళ్లకుండా ఆపాలి అంటే ఇంకా బాధగా ఉంటుంది. ఈ రోజుల్ని బట్టి వీలుంటే ఆకుకూరలు ఇంకా కూరగాయలు ఇంట్లో పండించుకుంటే ఎంతో హెల్తీ కదా. హెల్త్ is wealth అంటారుగా, ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఇంకా నేనైతే మార్నింగ్ లేవగానే అంట్లన్నీ కడిగేసి మా పాపకి పాలు ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టి దాన్ని స్కూల్కి పంపించి రిమైనింగ్ పని స్టార్ట్ చేశా. బట్టలు మెషిన్లో వేసి ఆన్ చేసి వచ్చి కసువులు ఊడ్చి బండలు తుడిచేసా. అంతటితో అయిపోతుందా? మళ్ళీ ఆ బట్టలన్నీ ఉతకడం అయిపోయాక నేను కాదులేండి, వాషింగ్ మెషినే. అది ఉతకడం మాత్రమే కదా, మళ్ళీ మనమే తీసి ఆరేయాలి కదా, అది ఇంకో పెద్ద పని. ఆలోచిస్తే అన్ని పనులే, అందరివి పనులే, దేన్ని తక్కువ అంచనా వేయకూడదు కదా. హస్బెండ్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళకి ఆ వర్క్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ మనకి అన్ని పనుల మీద ఉండాలి, అంతే కదా. మళ్ళీ వాళ్ళు వచ్చిన టయానికి ఏదైనా కరెక్ట్గా లేదు అంటే ఏం చేస్తావు, ఇంట్లోనే ఉంటావు కదా, అది కూడా చేయలేదా అంటారు. అవునా కాదా? నేనైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశా. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే చాలానే వర్క్ ఉంటుంది. వాళ్ళు ఇంకా మార్నింగ్ 4కే లేచి అన్ని పనులన్నీ చేసుకొని లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేసుకొని లంచ్తో పాటు ఆఫీస్కి వెళ్తారు. ఒక్కోసారి అనిపిస్తుంది కదా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళని చూస్తే వీళ్ళ పని బాగుంది, హ్యాపీగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు, ఎక్స్పెన్సెస్కి ఎవరిని అడగాల్సిన పని ఉండదు అని. కానీ వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ స్ట్రెస్ వాళ్ళకు ఉంటుంది. అదే వర్కింగ్ ఉమెన్స్ అనుకుంటారు, హౌస్ వైఫ్ని చూసి ఇంట్లోనే ఉండి చక్కగా భర్తని పిల్లల్ని చూసుకుంటుంది, ఈ లైఫ్ మనకుంటే బాగుండు. కానీ వాస్తవానికి వస్తే ఏది అంత ఈజీ కాదు. ఎవరి వర్క్ వాళ్ళకి ఇంపార్టెంట్. సంతోషమైన బాధ అయినా అన్నీ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా. ఇంకా నా విషయానికి వస్తే నిన్న నేను తీసుకొచ్చిన గ్రోసరీస్ అన్నీ సర్దుకున్నా, కానీ ఇంకా ఉన్నాయి. అవి ఇవాళ అన్ని డబ్బాలలో సర్దుతున్నా. అవి సర్దుకుంటూనే పచ్చిమిర్చి పచ్చడి చేద్దామని పచ్చిమిర్చి, టమాటాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు వేసి స్టవ్ మీద పెట్టి మగ్గబెడుతున్నా. వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి, మార్కెట్కి వెళ్ళాలి. అందుకే ఇవాళ మా లంచ్లోకి అయితే పచ్చిమిర్చి చట్నీ ఇంకా పాలకూర పప్పు. ఉన్న దాంట్లోనే ఏదోలా సర్ది చేసుకోవడం అనేది మన ఆడవాళ్ళకే సాధ్యం కదా.
ఎన్నున్నా ఇంకా ఏదో లేదే అనిపిస్తుంది. ఇంకా బయట వాళ్ళని చూస్తే ఒక్కోసారి వామ్మో వీళ్ళతో పోల్చుకుంటే మనం ఇలా ఉండలేమేమో. అయినా ఎవరితోనూ పోల్చుకోకూడదులేండి. మన లైఫ్ మనది, వాళ్ళ లైఫ్ వాళ్ళది. ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు బ్రతుకుతారు. అయినా భగవంతుడికి అన్నీ తెలుసు, అన్నీ చూస్తూనే ఉంటాడు కదా. ఎవరికి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అన్నీ ఆయనే చూసుకుంటాడు. కాకపోతే మనకు కొంచెం ఓపిక అనేది ఉండాలి. నిదానంగా అయినా మనకు కావాల్సింది మనం సాధించుకోవాలంటే ముందు మనకైతే ఓపిక సహనం ఉండాలి. కానీ ఒక్కోసారి ఓర్పైనా ఎంతవరకు అని మళ్ళీ వెంటనే రియలైజ్ అవుతాం. దేనికైనా టైం రావాలి, ఇంకా రాసి పెట్టుండాలి. అవి లేకుండా మనం మాత్రం ఏం చేయగలం? కొన్ని కొన్ని మారవింకా అన్నట్లు కొన్ని కొన్నిసార్లు వెయిట్ చేయాలి, తప్పదు. ఇంకా మన పిల్లల కోసమైనా ఒక్కోసారి ఈ బిజీ లైఫ్ స్టైల్ని ఇంకా ఈ పద్ధతులు అన్నీ అలవాటు చేసుకోవాలి. లేదంటే ఫ్యూచర్లో కష్టమవుతుంది కదా. కాకపోతే ఒక్క విషయానికి వస్తే ఎన్ని పనులకి మిషన్స్ వచ్చినా, అంటే ఎన్ని మిషన్స్ కనిపెట్టినా మనం సొంతంగా చేసుకుంటేనే మన హెల్త్ కూడా బాగుంటుంది. అదేనండి వాషింగ్ మిషన్, ఇంకా అంట్లకు కూడా డిష్ వాషర్ అని, రోటీ మిషన్, ఇలా అన్నీ కనిపెడుతున్నారు కదా. కాలంతో పాటు పరిగెడుతున్నాం కదా. కానీ ఇవన్నీ ఏదో అంతంత వరకు మాత్రమే. కానీ అన్ని పనులు మనం చేసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటాం, లేదంటే బద్దకస్తులుగా తయారవుతాం. అంతే కదా, ఏమంటారు? మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అన్ని పనులు వాళ్ళే చేసుకున్నారు, అందుకే వాళ్ళు ఇప్పటికీ హెల్తీగా ఉన్నారు. కానీ మనం 25 ఏళ్ళకే అన్నీ నొప్పులు తిప్పలు. ఇంకా వాళ్ళు 4 గంటలకే లేచి నైట్ ఎర్లీగా డిన్నర్ చేసేసి 8:00కల్లా పడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్ ఎలా ఉంది, మార్నింగ్ 10కి లేచి నైట్ 10కి నిద్రపోవడం. కనీసం ఫుడ్ కూడా టైంకి తినరు కదా, అందుకే ఒబేసిటీ ఇంకా ఏవేవో 80 ఏళ్ళకు వచ్చే రోగాలన్నీ 25 ఏళ్ళకే వస్తున్నాయి. అవును కదా, ఏమంటారు? సరేలేండి, ఇక్కడ దాకా వచ్చారుగా, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.